అమ్మ నమస్తే అమ్మా, నీ పేరేంటి?
నమస్కారం మేడం. పల్లె లక్ష్మి అండి.
లక్ష్మి గారా? లోపల ఉన్నారు ఎవరైనా?
మా చిన్న ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు.
రండి అమ్మా, ఇటు రండి. ఇద్దరు కొడుకులు ఉన్నారు. నాన్న మీ వయసు ఎంత?
నాది ఎటువంటి మేడం?
20 సంవత్సరాలు. నాన్న నీది?
17 ఉంటుంది.
సరిగ్గా నిల్చో. 17 ఉంటాయి. ఏదో ఒక 50 వేసుకో అన్నట్టు చెప్పాడు. ఓ 17 వేసుకో, ఓ 17 ఉంటాయంట. ఏం చదువుతున్నావు?
10th.
10th exams రాసావా? ఏ ఎగ్జామ్ రాసావు?
ఈరోజు ఇంగ్లీష్.
ఇవాళ ఇంగ్లీషా? స్కూల్కి వెళ్ళావా? ఎప్పుడు వెళ్ళావు?
మళ్ళీ సాయంత్రం వెళ్ళాలి మేడం. మళ్ళీ సాయంత్రం వెళ్ళాలి.
ఉదయం 9 గంటలకు వెళ్ళినాను, ఇప్పుడు వచ్చానన్న.
నువ్వు స్కూల్కి వెళ్తున్నావు రెగ్యులర్గా? నిజం చెప్పు.
అప్పుడప్పుడు వెళ్తాను.
అప్పుడప్పుడు వెళ్తావు. ఏ రోజు వెళ్తే బాగా చదివేస్తావనా?
నేను
ఏ అప్పుడప్పుడు రమ్మన్నారా?
బడి పడట్లేదు, ఎందుకు ఉండాలనిపించట్లేదు బడికి,
ఏది ఇటు చూసి చెప్పు. ఏది ఉండాలనిపించట్లేదా?
ఉండాలనిపించట్లేదు
ఎక్కడ ఉండాలనిపిస్తుంది?
ఊరికి. మరి
ఊర్లో ఉండాలనిపిస్తుందా? ఊర్లో ఉండి ఏం చేస్తావు?
మామూలు తిరగడం
ఎవరెవరితో తిరుగుతావు ఎక్కువ?
మా ఫ్రెండ్స్తో
ఫ్రెండ్స్ స్కూల్ లేదా?
ఉన్నది.
వాళ్ళేం చదువుతున్నారు?
వాళ్ళు 10th class
వాళ్ళు 10th క్లాసే. వాళ్ళు స్కూల్కి వెళ్ళరు. ఏ వాళ్ళకి బడి పడట్లేదా?
ఏమో మేడం,
మరి ఎందుకు వెళ్ళట్లేదు? మీరు అందరూ అనుకుని వెళ్ళట్లేదా లేకపోతే ఏంటి?
వాళ్ళు తిరిగి తిరిగి దొంగ అయిపోతున్నాను వెళ్తున్నాను.
ఎన్ని దొంగతనాలు చేసి ఇప్పటి వరకు?
అది కాదు మేడం, బడి దొంగ అంటున్నాను.
బడి దొంగ వెయ్యవా? అయితే ఓకే, మంచి దొంగవే అయితే. ఏం దొంగతనాలు చేయలేదు కదా ఒకటి కూడా? బడి దొంగ అవుతున్నావు, ఆ విషయం నీకు కూడా తెలుస్తుంది. నేను బడి దొంగను అవుతున్నాను వాళ్ళతో తిరగటం వల్ల నీకు కూడా తెలుస్తుంది కదా. ఇవాళ ఇంగ్లీష్లో 100కి ఎన్ని మార్క్స్ అటెంప్ట్ చేసావు?
ఇచ్చినవంటే మొత్తం రాస్తాను మేడం.
ఏ రాసావు?
ఇంగ్లీష్
ఏదో ఒక క్వశ్చన్ చెప్పు, ఏమి ఇచ్చారు పేపర్లో? ఏ ఆన్సర్, ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ రాసావు?
లైన్ కంటే రాలేదు, ఒక్కొక్కటి వచ్చాయి.
ఆ లైన్ అంటే నువ్వు చదివినవన్నీ లైన్గా రావు. అసలు నువ్వు చదవాలి కదా ఫస్ట్, ఏది లైన్గా వచ్చింది, ఏది అక్కడక్కడ వచ్చిందో. ఏ క్వశ్చన్ నువ్వు కరెక్ట్గా రాసావు ఈరోజు?
నేను 21
21వ క్వశ్చన్ రాసావా? ఏంటి ఆ క్వశ్చన్ పేరు చెప్పు.
మేడం.
తెలియకుండానే ఆన్సర్ రాసావా? ఏం రాసావరా? పైనుంచి పేపర్ మొత్తం కిందకి కాపీ పేస్ట్ చేసావా?
స్లిప్పులు చూసి రాశాను మేడం.
స్లిప్పులు చూసి రాసావా? ఎవరిచ్చారు నీకు స్లిప్పులు?
వంట కుక్కలు
బాబు నీ భాషే నాకు అర్థం కావట్లేదురా. ఎవరు?
అంటే వర్కర్స్ ఇచ్చారంట స్లిప్లు.
వంట కుక్కలు ఇచ్చారా? వంట కుక్కలా?
ఆవిడ వంట కుక్కలు ఉంటారట, వంట మేస్తారమ్మ ఇచ్చారట.
ఆహా, వాళ్ళకెలా తెలుసు? వంట చేసుకునే వాళ్ళకెలా తెలుసు?
సార్స్ పంపిస్తారు మేడం వాళ్ళకి.
సార్ ఎందుకు ఇస్తారా?
ఏమో
ఇదేదో బాగానే ఉంది అయితే నాలాంటి వాళ్ళకి. కాదు నాన్న, మీ నాన్న ఎప్పుడు చనిపోయారు?
2019 మేడం.
ఎన్ని సంవత్సరాలు అయింది? 5 ఏళ్ళు అయిందా? ఓయ్ పేరేంటి?
బన్నీ.
ఎక్కడ చూస్తున్నావు ఇలాగా? ఎక్కడున్నావు?
ఇంటికాడ.
ఇంటికాడ ఉన్నావా? నువ్వున్నది కాదు, నీ మనసు ఎక్కడుంది? 5 ఏళ్ళు అవుతుందా?
అలాగే పెట్టినాను మాట్లాడు.
5 ఏళ్ళు అవుతుందా మీ నాన్న చనిపోయి? నీకు భోజనం రోజు ఎవరు తెచ్చి పెడుతున్నారు?
అవుతుంది. మా అమ్మ
ఎక్కడి నుంచి తెస్తుంది?
కష్టపడి పనికి ఎవరైనా పిలిస్తే వెళ్తారు, డబ్బులు ఇస్తే కొని తెస్తుంది.
ఎలా కష్టపడుతుంది? అవునా? ఎందుకు నవ్వుతున్నారు మీరు? మీకు భయం లేకపోవడం వల్ల పిల్లలు ఎలా తయారయ్యారు? ఎందుకు నవ్వుతున్నారు? పిల్లడు బడి దొంగ అయ్యాడని తెలిసి నీకు ఎలా నవ్వు వస్తుందమ్మా? ఈరోజు దొంగ అయ్యాడు, రేపు రౌడీ అవుతాడు. నవ్వెందుకు వస్తుంది నీకు? సరదా పడుతున్నాడు, స్లిప్పులు ఇస్తున్నారంటే, నీ కొడుకు స్లిప్పులు ఇస్తున్నాడంటే నీకు నవ్వు ఎలా వస్తుంది? స్కూల్కి ఎందుకు వెళ్ళట్లేదు? నీ వయసు అంతా, నువ్వు చేసే వేషాలు ఏంట్రా?
లేదు మేడం, వాడు ఎగ్జామ్స్కి వెళ్తే రాస్తున్నాడు పబ్లిక్.
ఎగ్జామ్స్కి ఎందుకు? ఏం రాసేస్తాడు? స్లిప్పులు చూసి రాసాడు మన. మరి మీరందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు మీ తమ్ముడిని.
అంటే ఆడు దొంగ అయిపోయాడని కాదు మేడం, ఆడు రాస్తున్నాడు అని కంటిన్యూ చేస్తున్నాడు స్టడీ.
ఏం క్వశ్చన్ రాశారా అంటే క్వశ్చన్ పేరు కూడా చెప్పలేకపోతున్నాడు, కంటిన్యూ చేస్తున్నాడు స్టడీ. నిన్నేం రాసావు ఎగ్జామ్?
నిన్న
హిందీలో ఒక క్వశ్చన్ చెప్పు.
హిందీ రాదు మేడం.
హిందీ క్వశ్చన్ అయినా చెప్పరా? కనీసం క్వశ్చన్ అయినా ఇస్తారు కదా.
చూసినా అర్థం కాదు మేడం.
క్వశ్చన్ కూడా అర్థం కాలేదా? హిందీ కూడా స్లిప్లు ఇచ్చారా?
ఇచ్చారు మేడం, ట్రిపుల్ 2 ఇచ్చారు.
ఏటిచ్చారు? స్లిప్పులు 2 ఇచ్చారు. 2 క్వశ్చన్లు రాసావు, పాస్ అయిపోతావు 2 క్వశ్చన్లతో? పాస్ అవ్వవు. నువ్వు సంవత్సరంలో మొత్తం స్కూల్కి ఎన్ని రోజులు వెళ్ళావు?
మాకు 50 30 అంతే.
అటెండెన్స్లో ఆబ్సెంట్లా?
వెళ్ళలేదు.
వెళ్ళలేనివా? 365 రోజులు 60 రోజులు వెళ్ళలేదా? అవి వెళ్ళినవి ఉంటాయిలే. నీకు ఎగ్జామ్స్ రాయడానికి పర్మిషన్ అలాగే ఇచ్చారా నువ్వు అన్ని రోజులు స్కూల్కి వెళ్ళకపోతే?
ఏమో మేడం,
నాన్న, మీ అమ్మ గురించి చెప్తున్నావు కదా, నాన్న చనిపోయి 5 ఏళ్ళు అయిపోతే ఎండకి వానకి కష్టపడి మీ అమ్మ బయట పని చేస్తే మీకు భోజనం వస్తుంది. మీరు చదువుకుంటేనే అట్లీస్ట్ మీ అమ్మ లాంటి పరిస్థితి రాకుండా మీరైనా మీ లైఫ్ స్టైల్ బాగుంటుంది. చదువు లేకున్నా వాళ్ళు ఎవరికో అమ్మ నాన్న ఉండి వాళ్ళకి ఏదో జరిగిపోతుంది. మీకు అలా జరగాలని లేదు కదా నాన్న. మీరు బాగా చదువుకుంటేనే మీ లైఫ్ బాగుంటుంది. వెళ్ళిపోనా? క్లాస్ అయిపోయింది, వెళ్ళిపోయినా? పంతులం పని అయిపోయింది, వెళ్ళిపోనా?
మీ ఇష్టమే మేడం.
నా ఇష్టం.